ఇలాంటి అనుభవంతో ఇక్కడికి వచ్చాం దీనికి ఏంటి ఒకసారి అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఐదు సంవత్సరాలు ప్రజలు నరకాన్ని చూశారు నరకం అంటే చాలామందికి తెలియదు కానీ కథల్లో చూశాం అలాంటి నరకాన్ని ఈ రాష్ట్రంలో చూసే పరిస్థితి వచ్చింది రాష్ట్ర చరిత్రలో అవి ఒక చీకటి రోజులు ఆస్తులు సెటిల్మెంట్ చేశారు మామూలు కాదు భూములు దొరికితే భూముల్ని ముప్పై నలభై సంవత్సరాలుగా సంపాదించిన ఆస్తుల్ని ఎక్కడికక్కడ ఇమ్మంటే మెడ మీద కత్తి పెట్టి రాయించుకున్న సందర్భాలు ఏ ఆడబిడ్డ మానానికి రక్షణ లేదు ఇష్టానుసారంగా బిహేవ్ చేశారు ప్రాణానికి విలువ లేకుండా చేశారు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే అంత దారుణంగా ప్రవర్తించే పరిస్థితి వచ్చారు కడకు బ్రతుకు కూడా గ్యారంటీ లేదు మనం క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామని ఆశ ఎవరికి లేని పరిస్థితి వచ్చింది దౌర్జన్య విధ్వంస కబ్జాలు దాడులు కేసులు ఓటగాల దిశ ఎన్ని విధాల ఇబ్బంది పెట్టాలనో ఇక్కడ ఉండే వాళ్ళలో సగం మంది ఎక్కువగా బాధి బాధ్యులు బాధితులు కొంతమంది తక్కువగా బాధితులు అంతే మానసికంగా కొంతమందిని దెబ్బతీశారు ఆర్థికంగా కొంతమంది దెబ్బతీశారు కొంతమందిని శారీరకంగా కడాల దిశ మీలాంటి వ్యక్తి పైన అటెంప్ట్ రేపు కేసు పెట్టించే పరిస్థితి వచ్చారంటే అది తలుచుకోండి కూడా జీర్ణించుకోలేకపోతున్నా కానీ బాధ ఉంది ఆవేశం ఉంది ఇంకొకసారి చూస్తే మా మెంబర్స్ కూడా చాలా హిస్టరిక్ గా కూడా ఉన్నారు నాకు అర్థమైంది ఇప్పుడు మా తాడిపత్రి వన్ హార్ట్ ఏడు అసలు ఉన్నాడు అసై జైలుకు పోయోచాడు ఇక్కడే అచ్చవనాయ ఉన్నాడు జైలుకు వచ్చాడు నారాయణ ఉన్నాడు తిప్పి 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 ఎక్కడికెక్కడ కోదీస్తకపోయి అదృష్టం బాగుండే అరెస్ట్ కాకుండా చీరికి పోకుండా బయట వచ్చాడు ఇవన్నీ సరే రఘురాం కృష్ణ రాజు ఇంకేవ పద్ధతి ఆ రోజు రాత్రి అంతా నిద్ర లేదు ఆయన కాపాడుకోవడానికి ఎన్ని విధాల ప్రయత్నం చేశామంటే అధ్యక్ష ఆ రాత్రి అంతా నెక్స్ట్ డే భగవంతుడు మంచి చూపు చూశాడు కాబట్టి బయట వచ్చాడు కానీ ఈ దుర్మార్గులు ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు మనం ఇబ్బందులు పడ్డాం